రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్న వాహనదారులు. మిట్టపల్లి రంగం బంజరు వరకు రోడ్డు పరిస్థితి ప్రమాదకరం. తల్లాడ మండలం మిట్టపల్లి నుండి రంగం బంజరు వరకు రోడ్డు కరిగిపోయి పిడతలుగా ఏర్పడి ప్రమాదకరంగా మారింది. ఇలా రోడ్డు జారి పిడతలుగా ఏర్పడటం వల్ల వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. శనివారం రంగం బంజరు వద్ద రోడ్డుపై ఏర్పడ్డ జారుడు పెచ్చుల వల్ల ఓ విద్యార్థికి గాయాలవ్వటం వల్ల అక్కడున్న స్థానికులు అటువైపు వస్తున్న వాహనం ఆపి ఆ చిన్నారిని తరలించారు. ఇలా రోజుకో ప్రమాదం ఈ రోడ్డుపై జరుగుతుంది. ఆర్ఎన్బి అధికారులు జోక్యం చేసుకొని రోడ్డుపై జారి పడుతున్న వారిని తరువాత దిబ్బలను తొలగించి ప్రమాదాలు జరగకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. నిత్యం ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ ఆర్ఎన్బి అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు కల్పించుకొని రోడ్లకు మరమ్మతులు చేయాలని ఆ గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు.
ఆర్ఎన్బి వాళ్ళు వీళ్ళని త్వరగా స్పందించి స్కిడ్ అయి ఉండి పోలేకపోయి ఇటు పడటం వల్ల ఒక బుద్ధి లేని వాహనం తొక్కించుకొని పోయింది. ఆ బాబాయ్ కూడా చనిపోయి వాళ్ళ కుటుంబం కూడా అనాథ పాలయ్యారు. ఇలాంటివి జరగడం వల్ల గత ప్రభుత్వం చేసిన పాపానికి తారు మీద తారు పోయడం వల్ల అది ఒక కట్టలాగా ఏర్పడి హెవీ వెహికల్స్ పోవడం వల్ల మిట్టపల్లి నుంచి కల్లూరు మల్తుతండా వరకు కూడా ఈ విధంగా ఉన్నాయి. దయచేసి ఆర్ఎన్బి వాళ్ళు వీళ్ళని త్వరగా స్పందించి దానిని ఒక లెవెల్గా తీసే చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
లెవెల్ ఒక లెవెల్
మేము ఆటో యూనియన్ తరపు నుంచి కోరుతున్నాం. ఇది వీళ్ళని త్వరగా చేయాలని కోరుతున్నాం. అది.
పర్యవేక్షించిన అర్థమవుతుంది.
రంగం బంజరు వరకు ఉన్న ఈ జాతీయ రహదారిపై రోజు ఈ జాతీయ రహదారి రోడ్డు ప్రమాదాలకు నిలయంగా మారింది. ప్రతిరోజు కూడా ఏదో ఒక బైక్ పడిపోవటమో లేదంటే ఆటో యాక్సిడెంట్ ఇక్కడ జరగడం అనేది నిత్యం పరిపాటిగా మారిపోయింది. ఎండాకాలం ఉండటం, తారంతా కరిగి ఈ రోడ్డు కూడా ఎగుడు దిగుడుగా ఉండటం వల్ల ఎక్కువగా బైకర్స్ చాలామంది స్కిడ్ అయి పడిపోయి వాళ్ళ అమూల్యమైన ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కావున ఇక్కడ ఆర్ఎన్బి అధికారులు ఈ విషయాన్ని గమనించి తక్షణమే స్పందించి ఈ రోడ్డును మరమ్మతు చేయవలసిందిగా మేము కోరుకుంటాం.
ఆవులు చూడండి.
డౌన్గా ఇది.
లంబాడకుల పోరాట సమితి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు 15/5/2024న ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేంద్రం నుంచి మేము ఇవాళ కొత్తగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒకటే, అయ్యా ఈ నేషనల్ జాతీయ హైవే రోడ్డు చాలా చల్లాచెదరమైంది. ఎందుకంటే నూతనకల్ దగ్గర నుంచి మొదలుకొని నూతనకల్, మల్సూర్ తండా, రంగమంజర్, కల్లూరు మండలాలు, ఈ రెండు మండలాలు జాతీయ రహదారి, నేషనల్ రహదారి చాలా డేంజర్గా మారిపోయింది. ఎన్నో ప్రాణాలు గాల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే నువ్వు మరి నూతనకల్ దగ్గర నుంచి మల్సూర్ తండ దాకా జరిగింది. ఎంతోమంది ప్రాణాలు కూడా యాక్సిడెంట్ జరగడం జరిగింది. నిన్న రీసెంట్గా ఒక ఆటో అతను కృష్ణ అని చెప్పి స్పాట్లో చనిపోవడం జరిగింది. అదేవిధంగా 2-3 యాక్సిడెంట్లు, బైక్ యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ప్రభుత్వం దీన్ని చొరవ తీసుకొని ఈ జాతీయ రహదారిని, నేషనల్ హైవే జాతీయ రహదారిని శుభ్రం చేయవలసిందిగా, రోడ్డు వేయవలసిందిగా ఆర్ఎంబీ అధికారులని మరియు అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.